ఉన్నపళం గా 13 మంది అభ్యర్థులని ఫైనల్ చేసిన చంద్రబాబు. ఈ వార్త వెనుకున్న ఆసక్తికరమైన అంశాలు ఏమై ఉంటాయి? అంత ఉన్నపళంగా అభ్యర్థుల్ని ఫైనల్ చేయాల్సిన పరిస్థితి చంద్రబాబుకి ఎందుకు వచ్చింది? ఇంతకు ఫైనల్ అయిన ఆ 13 మంది అభ్యర్థులు ఎవరై ఉంటారు? చంద్రబాబు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళబోతున్నారు? ఎలాంటి ఎత్తులతో అభ్యర్థుల్ని ఫైనల్ చేయబోతున్నారు? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. వచ్చే శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల్ని చాలా వరకు ఖరారు చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు లోక్సభ అభ్యర్థులపై మాత్రం ఇంకా పూర్తి స్థాయిలో దృష్టి సారించలేదు. లోక్సభ నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహించి వాటి పరిధిలోకి వచ్చే శాసనసభ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులపై మాత్రమే ఆయన స్పష్టతనిస్తున్నారు. లోక్సభ అభ్యర్థుల ఎంపికపై మాత్రం సమయం తీసుకుంటున్నారు. రాజకీయ, సామాజిక సమీకరణాలని బేరీజు వేసుకుని ఆయన దీనిపై ఒక నిర్ణయానికి రానున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో భాజపాతో పొత్తు ఉండటంతో 4 లోక్సభ స్థానాల్ని ఆ పార్టీకి కేటాయించి తెదేపా 21 చోట్ల పోటీ చేసింది. రాష్ట్రంలోని 25 లోక్సభ స్థానాలకు గాను ఇంతవరకు శ్రీకాకుళం, విజయనగరం, అరకు, కాకినాడ, అమలాపురం, మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, కర్నూలు, అనంతపురం, హిందూపురం, కడప, చిత్తూరు లోక్సభ స్థానాల అభ్యర్థులపై మాత్రమే స్పష్టత వచ్చింది. సిట్టింగ్ ఎంపీల్లో K Rammohan Naidu Srikakulam, P Ashok Gajapathiraju Vizianagaram, Konakalla Narayana Machilipatnam, Kesineni Nani Vijayawada, Galla Jayadev Guntur, Nimmala Kishtappa Hindupuram, Sivaprasad Chittoor మళ్లీ బరిలోకి దిగనున్నారు. అరకులో కిషోర్ చంద్రదేవ్, కాకినాడలో చలమలశెట్టి సునీల్, అమలాపురంలో హరీష్ మధుర్, దివంగత జీఎంసీ బాలయోగి కుమారుడు అతను, కర్నూలులో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, అనంతపురంలో జేసీ దివాకర్ రెడ్డి కుమారుడు పవన్ కుమార్ రెడ్డి, కడపలో మంత్రి ఆదినారాయణ రెడ్డి అభ్యర్థిత్వాలు దాదాపు ఖరారైనట్టే. అనంతపురం ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయనని, కుమారుడు పవన్ కుమార్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని ముఖ్యమంత్రిని కోరారు. కిషోర్ చంద్రదేవ్, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, చలమలశెట్టి సునీల్ ఇటీవలే తెదేపాలో చేరిన విషయం తెలిసిందే. మిగతా లోక్సభ స్థానాల్లో ఆశావాహులు ఎక్కువే ఉన్నా మరింత విస్తృత కసరత్తు తర్వాతే ముఖ్యమంత్రి ఒక నిర్ణయం తీసుకోనున్నారు. విశాఖ జిల్లాకు చెందిన కొణతాల రామకృష్ణ తెదేపాలో చేరితే ఆయనే అనకాపల్లి లోక్సభ అభ్యర్థి అయ్యే అవకాశం ఉంది. ఏలూరు టికెట్ను ప్రస్తుతం ఎంపీ మాగంటి బాబుతో పాటు కేంద్ర మాజీ మంత్రి బోళ్ల బుల్లి రామయ్య మనవడు బోళ్ల రాజీవ్ ఆశిస్తున్నారు. నర్సాపురం అభ్యర్థిపై ఇంకా స్పష్టత లేదు. నెల్లూరులో బలమైన అభ్యర్థి కోసం పార్టీ వివిధ ప్రత్యామ్నాయాలు పరిశీలిస్తోంది. గుంటూరు జిల్లాలో నర్సారావుపేట నుంచి సిట్టింగ్ ఎంపీ రాయపాటి సాంబశివరావు ఈసారి కూడా టికెట్ ఆశిస్తున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.